V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సౌర పీఠాధిపతులు హిమాలయ యోగి సద్గురు శ్రీ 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 ప్రభాకర్ గురూజీ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ.
ఓం ఓం శ్రీకశ్యపాత్మజంభానుం సహస్రకిరణోజ్వలం సర్వరోగహరం మిత్రం సూర్యదేవం ఉపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. చెప్పమ్మ.
ఈ మధ్య కాలంలో మీరు వేరొక ప్లాట్ఫామ్లో చెప్పిన ఒక ఇంటర్వ్యూలో చూస్తే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ మధ్యలోనే చాలా రకాల ఇబ్బందులు రాబోతున్నాయి, యుద్ధ పరిణామం అనేది ఎక్కువగా కనిపిస్తోంది, దానివల్ల ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం ప్రమాద హెచ్చరిక ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. అసలు ఏంటి ఇదంతా? నిజంగా ఇదంతా వాస్తవమా?
ఏకాకి యతచిత్తాత్మ నిరాశీర్ అపరిగ్రహ. ఎవరికున్నది సత్యాన్వేషణ చేసే ఏ సైంటిస్ట్కి ఉన్నది? అందుకు సైంటిస్ట్కి ఎప్పుడూ సత్యం గోచరించదు. వాడు అదే సైంటిస్టు సైంటిస్ట్గా మారితే, సెయింట్ అంటే ఇలా ఉంటారు. దాన్ని మేము ఆచరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. నా జీవితం తెలిసే ఉండొచ్చు, నేను ఇప్పటికీ కూడా ఎప్పుడూ కూడా ఏది అవసరానికి మించి పెట్టుకోలేదు, ఉన్నాయన్నీ వదులుకుంటూ వస్తున్నాను.
ఓకే.
నేను గతంలో చెప్పాను, రెండు కార్లు ఉండేవి, ఒక కారు చేసుకున్నాం, ఒక కారు ఉన్నది, ఆ కారు కూడా తీసా, ఇప్పుడు కార్లు మాత్రమే ఉంచుకుంటున్నాను మ్యాక్సిమం.
<laughs>
మరి ఫ్లైట్లో తిరుగుతున్నారు కదా అని అనొచ్చు, నాకు సంబంధం లేదు. నువ్వు ఇంటర్వ్యూ తీసుకున్నావు, నువ్వు నువ్వు తెచ్చుకుంటావు. ఇప్పుడు నువ్వు కారు నువ్వు పంపించుకున్నావు, లేకపోతే నేను ఇంటర్వ్యూ నాకు అవసరం లేదు. ఎందుకంటే నేను ఏది కావాలని కోరుకుంటున్నా. It was happening thing, it's okay, నేను ఆపను కూడా. ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూ అడిగితే నేను ఆపలేదు, అవునన్ను కాదన్ను, రాలేదనుకో జరగదు. నువ్వు కారు పంపించావు, వచ్చావు, లేక మొన్న నువ్వు వచ్చావు, కాబట్టి జరుగుతుంది.
అవును.
It was happening thing, just I'm a witness.
మరి ఇప్పుడు వస్తువులకైతే ఇంత సింపుల్గా చెప్పారు, ఒక రెండు ఉన్నాయి, ఒకటికి వచ్చింది, ఒకటి కూడా. మనుషుల విషయం, ఆస్తులు ఓకే, మనుషుల విషయం మీకు ఫ్యామిలీ ఉంది, వాళ్ళని పక్కన పెట్టేశారా?
ఆస్తులు కూడా ఆస్తులు కూడా మనుషులు కూడా నా పక్కన పెట్టము. నువ్వు సాక్షిగా ఉండు, అన్నిటిని వదిలేసి వెళ్ళిపోమంటలేదు నీకు. అదే చెప్తున్నా. అపరిగ్రహం అంటే ఏది ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకు ఉంచుకుంటే అన్నీ వదలడం సన్యాసం.
ఓకే.
దాన్ని వైరాగ్యానికి కూడా అర్థం ఉంది. వైరాగ్యం వివేక వైరాగ్యములు అంటారు. వివేకం అంటే how analyse yourself, make it అంటే అనలిటిక్స్ అనమాట. అంటే నువ్వు దాన్ని ఏది అవసరం ఏది అనవసరం, మనకు అన్నీ అవసరం అనిపిస్తాయి, మనకు అవసరం అనిపించకూడదు.
హ్మ్. అవును.
శాస్త్రపరంగా అంటే ఆగమ శాస్త్రాలు అనుసరిస్తూ దాంట్లో ఎలా వెళితే మనం ఆ యోగి యొక్క సెయింట్ స్థితిని అందుకుంటామో అది ఆగమాల్లో ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆగమాలు శాస్త్రవిహితమైనటువంటి కర్మాచరణ చేస్తూ భార్య ఉన్నది, అది ధర్మపత్నియా భార్య పెళ్ళమా?
డిఫరెన్స్ ఏంటి? అంతా ఒకటే కదా!
అది ఆల్రెడీ చెప్పేసాము, అందరూ వినేసారు చాలామంది.
ఆ!
పెళ్ళం, భార్య, పత్ని,
హ్మ్.
ధర్మపత్ని ఎవరు ఎవరు.
హ్మ్.
అలాగే మొగుడు, పత్ని, అది పతి, ధర్మ సహధర్మచారుడు, సహధర్మచారిణి అని చెప్పాను దాంట్లో.
హ్మ్.
ఈ నాలుగు రకాలు ఎలా ఉంటారో వాళ్ళు ఎవరు అనేది చెప్పాను. మగవాళ్ళకి చెప్పరా అన్నారు, మగవాళ్ళకి కూడా చెప్పాను ఎలా ఉండాలి అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎవరు చెప్తారంటే మనకి ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్న ఏంటి, నా భార్య గురించి అడిగావు.
హ్మ్.
నా భార్య నేను ఎలా సాధన చేస్తున్నానో మొదటి నుంచి తను కూడా నా నా సహధర్మచారిణి అయిన తర్వాత తను కూడా గుహల్లోను సాధన చేసింది, నా వెంట ఉన్నది, హిమాలయాల్లో ఉన్నది, తను కూడా అలాంటిదే వచ్చింది నాకు.
ఓకే.
కాబట్టి ఆ సహధర్మచారిణి మ్యాచ్ అయింది. ఎలా మ్యాచ్ అయిందంటే ఇది దీని వెనక పూర్వజన్మ సుకృతం అంటాం మనం, అది ఉందో లేదో తర్వాత సంగతి, కానీ నా విషయంలో ఉంది.
హ్మ్.
నా భార్య అందరూ కూడా అదే సెటప్లో వస్తారు. మీకు కూడా నీ నీ యొక్క కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ లింక్ అవుతుంది అనమాట.
హ్మ్.
నీ చుట్టూన్న రుణానుబంధ రూపేణ పశు పత్ని సుత ఆలయం అంటారు. నీ ఇల్లు, నీ కారు, నీ నీ కర్మను బట్టే నీ చుట్టూన్న జనం వస్తుంటారు.
హ్మ్.
కాబట్టి నాకు అనుకూలంగా కుదిరింది కాబట్టి నేను ఈ టీవీలో మీరు పిలుస్తున్నారు, నేను చెబుతున్నాను విషయాన్ని. అర్థమవుతుందా? అంటే సహధర్మచారిణి తన హిమాలయాల్లో నాకు సహకారం, నేను హిమాలయాల్లో ఎలా తిరుగుతానో తను ఆ విధంగా నన్ను సహకరిస్తూ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు నేను లేనప్పుడు ఆశ్రమాన్ని అక్కడ నిర్వర్తించడంలో కూడా తన పాత్ర ప్రతి చిన్న విషయం చక్కగా చేసుకుంది.
ఓకే.
అలంకారం దగ్గర నుంచి ఆవిడ భక్తి మార్గంలో ఉంది, నేను జ్ఞాన మార్గంలో ఉన్నాను.
హ్మ్.
ఆవిడ భక్తి నా జ్ఞానము ఎక్కడ క్లాష్ కాదు.
హ్మ్.
నేను తనకు సహకరిస్తాను. దేవతలు నువ్వు చూస్తే నా ఛానల్లో చూస్తే ఆవిడది అలంకృత అని ఉంటుంది. ఎలా అలంకారం చేస్తుంది దేవుళ్ళకి,
హుహు.
ఎంత అసలు అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో నాకే అయితే ఆశ్చర్యం వస్తుంది. ఆ అలంకారం చేస్తూ దేవుళ్ళని అలంకరించుకుంటూ దేవుళ్ళని చూసుకుంటూ మురిసిపోవడంలో తాను ధ్యానం చేస్తుంది.
హ్మ్.
నేనేమో నా సాధన అంతటిని కూడా హిమాలయాలు చేస్తూ. ఇద్దరు భార్యాభర్తలు సహధర్మచారిణి అంటే భార్యాభర్తలు కాదు, సహధర్మచారిణి అంటే ధర్మాన్ని ఆచరించడానికి ఒక సహాయకారిగా ఉంటుంది. మరి భార్య ఎప్పుడవుతుందండి?
సహధర్మచారిణి అంటే ఈ శరీరంతో మనం ఉన్నప్పుడు స్త్రీ పురుషుల యొక్క సంబంధం ఎప్పటి వరకు ఉంటుందంటే, ఈ ప్రకృతిలో నీకు శరీరం ఇచ్చినటువంటి ఈ ప్రకృతికి తిరిగి నీ వారసులుగా ఒకరిని ఒకరిని సంతానాన్ని అందజేసి ఆ సంతానం ఉత్పత్తి చేసిన తర్వాత, ఎందుకు ఉత్పత్తి చేయాలంటే ధార్మికులు అయినటువంటి మనలాంటి వాళ్ళు, అంటే మనలాంటి వాళ్ళు కాదు, ధార్మికులైనటువంటి వాళ్ళు సంతానోత్పత్తి చేయలేదనుకో, ధార్మిక సంతానం లేకుండా దుర్మార్గుల సంతానం పెరుగుతుంది.
హ్మ్. హుహు.
అందుకు భూమికి ధర్మాచరణ చేసేవాళ్ళు లేకపోతే భూమికి భారం అయిపోతుంది.
హ్మ్.
అందుచేత మన ఋషులందరూ కూడా పిల్లలు కన్నారు. ఆ ఋషిప్రోక్తమైనటువంటి సాంప్రదాయాన్ని నా తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు ఆచరిస్తూ మేము గృహస్థాశ్రమాన్ని స్వీకరించాం ఋషి పరంపరలో.
ఓకే.
కాబట్టి మన సంతానం అనేది ఈ లోకంలో మన ప్రతినిధులుగా ధర్మాచరణకు ఉపయోగపడేటట్టుగా వాళ్ళని తయారు చేయడానికి మన డిఎన్ఏ వాళ్ళలో ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా అలాగే ఉంటారు. అందుకు భార్య రేపు రాబోయే తరాన్ని అందించేటటువంటి ఒక ధర్మాన్ని నిలబెట్టడానికి సంతానాన్ని అందించేటటువంటి ఒక ప్రక్రియకి, ఆ ధర్మానికి ఆచరించడానికి వచ్చింది సహధర్మచారిణి.
హ్మ్.
ఎప్పుడైతే పిల్లలు పుట్టారో ఆ పిల్లలు పుట్టిన తర్వాత ఏమవుతాం మనం?
తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు అవుతాం. తల్లిదండ్రుల పాత్రలోకి వెళ్ళిపోవాలి. కానీ ఏం చేస్తున్నారు?
హ్మ్.
చివరి వరకు భార్య భర్తలుగా ఉంటున్నారు. అరవై సంవత్సరాలు వచ్చినా డెబ్బై సంవత్సరాలు వచ్చినా.
హ్మ్.
ఇందుకోసం కాదు. శరీరం భోగ వస్తువు కాదు, యోగ వస్తువు. స్త్రీ భోగ వస్తువు కాదు, యోగ వస్తువు. సహధర్మచారిణి, ధర్మాన్ని ప్రతిష్ఠింప చేయడానికి వచ్చినటువంటి ఒక పాత్ర.
హ్మ్. వ్యక్తి.
అంచేత పిల్లలు పుట్టిన తర్వాత తల్లిదండ్రులుగా ఉండడం, తల్లిదండ్రులుగా మారిపోయాము మనం.
హ్మ్.
భార్య భర్తలు వెళ్ళిపోయారు. ఈ తల్లిదండ్రుల తర్వాత మన బిడ్డలకి పెళ్లి చేసి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు అయితే మనం ఇద్దరం సన్యాసాశ్రమం తీసుకుంటాం.
హ్మ్.
అంటే బ్రహ్మచర్యము, గృహస్థ, వనప్రస్థ, సన్యాస అనే చతుర్విధ వర్ణాశ్రమాలు మనకు పెట్టారు. వర్ణాలు, ఆశ్రమాలు.
హ్మ్.
మనకి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు వర్ణాలు, అలాగే ఆశ్రమాలు, బ్రహ్మచర్యం, గార్హస్థం అంటే గృహస్థ, వనప్రస్థం, వానప్రస్థం, అలాగే సన్యాసం.
హ్మ్. హ్మ్. సన్యాసం.
ఇప్పుడు పిల్లలకి అన్న తర్వాత మనం ఏమవ్వాలి?
హ్మ్.
తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు అయితే మన తల్లిదండ్రుల పాత్ర పోయింది. ఇక చూడు పరిణామ దశ పో ఇంక లేదు, మీరు తల్లిదండ్రులు కాదు ఇక వాళ్ళకి.
అవును. కొంతవరకే ఇంకా. హ్మ్. ఏదైనా కొంతవరకే ఇంకా. హ్మ్.
మీరు వనాలకు వెళ్ళాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు వనాలు ఎక్కడున్నాయి, అందరూ టెర్రరిస్టులు వెళ్ళుంటారు.
<chuckles>
కానీ వనం అంటే భగవంతుడి తత్వంలోకి వెళ్ళడం అని కూడా వస్తుంది.
ఆధ్యాత్మిక మార్గం అనుకోవచ్చా?
ఆధ్యాత్మికంగా వెళ్ళిపోవాలి.
హ్మ్.
ఇంకా అక్కడ శారీరక సంబంధాలు కానీ ఇవి లేవు.
అవును.
ఇద్దరు కలిసి ఒకరికొకరు ఆధ్యాత్మిక జీవనాన్ని గడపడం. ఇప్పుడు ఏం చేస్తున్నారు, అత్తగారి పౌరుషంలో కోడల మీద అధికారం చెలాయించడానికి చూస్తున్నారు.
హ్మ్.
అప్పుడేమవుతుంది, ఈ అత్తగారు ఎప్పుడు పోతుందా అని కోడలు అనుకుంటుంది. దీన్ని ఆ రోజు మీ అమ్మ ఎలా చేస్తుందో అలా చేస్తుందని పితీరులు చెప్పి ఆ అమ్మాయి కంప్లైంట్ చెప్పి ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో పడేస్తున్నారు కొడుకు చేత.
ఆ!
అందుగురించి వాళ్ళ చేత అలా పడాయించుకోకుండా మీరు మీ మర్యాదగా
హ్మ్. మీ అంతట మీరే.
వాళ్ళకి అప్పచెప్పి, వాళ్ళు కూడా తల్లిదండ్రులు అయ్యారు కదా, బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పి మీరు ప్రస్థానం సాగిస్తే బాగుంటుంది.
హ్మ్.
లేకపోతే చేత్కరించుకోబడతారు అదే కోడలు అదే కొడుకు చేత.
హ్మ్.
మరి ఇది ధర్మమేనండి? తల్లిదండ్రులు చూడొద్దా? మీరు చూసేంతవరకు ఉండకండి. మీరు ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించడం అనేది మన యొక్క భారతీయ సనాతన సంప్రదాయం.
హ్మ్.
వనప్రస్థం చేయడం, వనప్రస్థం చేసిన తర్వాత వనాలకు వెళ్ళడం, లేకపోతే వనం అంటే భగవంతుడు, భగవంతుడి మార్గంలోకి వెళ్ళడం.
హ్మ్.
ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత వనప్రస్థం అయిన తర్వాత మనకి సన్యాసం.
హ్మ్.
ఇప్పుడు భార్య భర్తకి సహకరించుకుంటుంటుంది వనప్రస్థంలో, ఏది ఆధ్యాత్మిక మార్గంలో. కానీ సన్యాసం వచ్చిన తర్వాత వేరువేరుగానే ఉంటారు.
హ్మ్.
మొదట వేరువేరుగా ఉన్నవాళ్ళు చివరి కూడా వేరువేరుగా ఉండి వాళ్ళు స్వతంత్రులుగా ఉంటారు.
హ్మ్.
మొట్టమొదటి స్వతంత్రులు వాళ్ళిద్దరు భార్యాభర్తలు కాకముందు.
అవును. బ్రహ్మచారిగా ఉన్నప్పుడు.
చూడు ఎంత ఎంత అంటే ఎవల్యూషన్ అనేది ఎంత చక్కగా నిర్మించారు భారతీయ మన యొక్క ధర్మంలో.
హ్మ్.
ఈ ధర్మం తప్పడం వలన ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లు పుట్టుకొస్తున్నాయి. కోడలికి అత్తగారు చంపేయడం, అత్తగారిని కోడలు చంపేయడం, దిండి పెట్టి నొక్కేస్తున్నారు.
<chuckles>
పాపం ఆవిడ చెప్పుకోలేదు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ధర్మాచరణ మనం ముందు తరం వాళ్ళు చేసుకుంటూ వెళ్తుంటే వెనక తరం వాళ్ళు చేసుకుంటూ వస్తారు.
హ్మ్.
అందుకే ధర్మానికి నష్టం కలిగినప్పుడు ఈ విపరీతమైనటువంటి విపత్తులు వస్తాయి.
హ్మ్.
అసలు విషయం యుద్ధం దగ్గర మొదలుపెట్టావు.
అవును.
ఇప్పుడేదో ప్రశ్న అడుగుతాను నువ్వు.
అదే అంటే భార్యాభర్తలు అన్నారు గదా! ఇప్పుడు ఏ వ్యవస్థలో ఉన్నప్పుడు ఆ వ్యవస్థను కరెక్ట్‌గా నిర్వర్తించాలి గదా! భార్యాభర్తలుగా ఉన్నప్పుడు రకరకాల గొడవలు, కొట్లాటలు, కీచులాటలు అవి ముదిరి ఎంతో దూరం వెళ్ళేవి. అవన్నీ చూస్తున్నాం ఈ మధ్య. ఎందుకలా జరుగుతుందంటారు?
ఎందుకు అనేది విద్యా విధానంలో లోపం.
హ్మ్.
విద్య అంటే సత్యాన్వేషణకు సంబంధించిన విద్య లేదు.
హ్మ్.
బానిస అంటే ఉద్యోగం చేయడానికి సంబంధించిన చదువు కొంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఉద్యోగం అంటే ఏంటి? సర్వీస్.
మన బ్రతుకు తెరువు.
సర్వీస్ అంటే ఏంటి?
హ్మ్.
బానిస.
<chuckles> హ్మ్.
నువ్వు ఉన్నావు, ఎవరో ఓనర్ చెప్తే వినాలి, మరి ఏం చేస్తాం?
హ్మ్. హ్మ్.
జాబు జేబు కోసం చేస్తున్నాం మనం. దేనికోసం చేస్తున్నాం?
జేబు.
చదువు బ్రతుకునిస్తుంది, విద్య జీవితాన్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరు జీవించట్లేదు, కేవలం బ్రతుకు కోసమే ఏదో బ్రతుకుతున్నాం.
హ్మ్.
అందరికి అసంతృప్తి,
అవును.
ఎందుకంటే బ్రతికేస్తున్నాం అంతే, జీవించట్లేదు ఎవరు.
హ్మ్.
జీవించాలంటే విద్య తెలియాలి.
హ్మ్.
ఆ విద్య తెలిస్తే సత్యం తెలుస్తుంది. భార్య అంటే ఎవరు, ధర్మపత్నిని ఎలా చూసుకోవాలి, ఒక స్త్రీని ఎలా చూసుకోవాలి, సమాజాన్ని ఎలా చూసుకోవాలి, ఒక గోవుని ఎలా చూసుకోవాలి, చీమను ఎలా చూసుకోవాలి, దోమను ఎలా చూసుకోవాలి, చెట్టుని పుట్టని గుట్టని ప్రతి దాన్ని కూడా తనతో సమానంగా చూసుకుంటాడు.
ఓకే.
తన